నుంచి మొదటిసారిగా మనకి మన గూడానికి, మన గన్పూరు మండల గూడానికి శ్రీకారం పెట్టి 16 నెలల తర్వాత మళ్ళీ కొత్త సంఘాన్ని నిర్మాణం చేసి మళ్ళీ పెద్ద నాయకుడు కావటము మన శ్రీకారం టీములు ఉన్న వాళ్ళకి మన అదృష్టం అండి.
రన్ అవుతుందా? రండి ఇటు రండి.
ఇలాంటి వ్యక్తి ఇంకెన్నెన్నో పదవులు సాధించి మన శ్రీకారం టీముకి ఇంకా మంచి పేరు తేవాలని కోరుకుంటూ బొట్టు పెడుతున్నానయ్యా మా శ్రీకారం టీం తరపు నుంచి. ఓకేనా?
ఓకే.
ఎందుకంటే నేను సలహాదారి కదా టీంకి.
మంచిది. మమ్మల్ని నూతనంగా వచ్చి దీవించడానికి వచ్చిన
కులజామన్ కూడా పెట్టు, కులజామన్
పెద్దమా
బాలు కూడా ధన్యవాదాలు
కూడా పెట్టు.
కులిజాన్ని పెట్టు మన శ్రీకారం టీంకి.
తెలియపరుస్తాను.
ఓ శ్రీకర్ టీమా?
పెట్టేసి పని చేయరా అన్న.
రాంబాబు దా బొట్టు పెట్టు మనోడికి.
మీ రాక కోసం ఒక సీట్ ఖాళీ ఉంటది ఎప్పుడైనా.
శ్రీకారం గ్రూప్ నుంచి పెద్ద మనిషిగా ఉండి ఇక్కడ ఇది ఈ సంఘం కూడా బలంగా స్థాపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కాదు, యాటను కోసి
నోరు పెట్టు. యాటన కోసం ఒకటి సమాప్తం చేయి.
అయ్యా ఇప్పుడు అంతా లైన్లో ఉన్నారా?
భోజనాలు పెట్టుకోండి.
డబ్బులు నేను చెప్తారండి.
శ్రీకారం టీం నుండి ఒక పెద్ద మనిషి ఏంగాతి పెడుతున్నా.
రాంబావా రాంబావా మింది మేడ
మా టీం నుంచి ఒక పెద్ద మనిషి రావడం.
పెద్ద మనిషిగా
వీడియోనా?
ఏ బాలుగా, ఏ డ్రైవర్, శ్రీకారం టీం నుంచి పెద్ద మనిషిగా నూతనంగా ఎన్నిక జరిగింది.
వీడియో వస్తుందా అన్న? ఇది
విజయం జరగాలి.
వీడియో వస్తుందా అన్న? ఇటు చూడు.
అప్డేట్ అవ్వాలి, అప్డేట్ అవ్వాలి మనోడు.
ఓకే ఓకే. నువ్వు కూడా పో, నువ్వు కూడా పో.
విశేషాలుగా
ఒక్క ఫోటో దిగుదాం అన్న.
15,000 పంచాయతీ కింద.
కొంచెం బొట్టు రాయ్.
రాసిన
మాట్లాడుకోండి, మాట్లాడు.
సరే, తప్పకుండా మనందరం కలిసి
500 5 శ్రీకాంత్ 250 మళ్ళీ జాయిన్ అవ్వు.
సైన్యంలో పనిచేస్తాం.
రే శ్రీకాంత్ యాడ్ చేయి.
మీరు కూడా రండి.
ఇప్పుడు కాదు, తర్వాత ఈ శ్రీకారం గ్రూప్లో యాడ్ చేయరా.
టచ్లో ఉన్నాడు అంతే అన్న.
సరే
శ్రీకారం గ్రూప్లో యాడ్ చేయి.
సరేనా?
యాడ్ చేయమని శ్రీకారం యాడ్ చేయి.
ఓకే,
వెళ్ళాలా ఉండాలా? సరే బాబా. ఇప్పుడు థమ్స్ తాగినావా?
ఏ చెప్తలేడు
థమ్స్ సరిపోయింది అందరికి.
చెప్తున్నా ఒక మాట.
అయితే ఇప్పుడు అందరూ ఎలా పేర్లు చెప్తే ఏంటి?
స్టైల్ పెట్టాను, కొంచెం స్టైల్ పెట్టు.
ఉన్నారా అన్నే?
లేదు మాట్లాడితే మాట్లాడు.
పర్లేదు తమ్ముడు, అందరూ బాగుండాలి, నువ్వు మంచిగా ఉండాలి,
విజయం జరగాలను,
మరి చెప్పరాదు, పేరు రాపిస్తా.
మన సంఘం ఎదగాలి.
అయ్యా అందరూ డబ్బులు కొట్టేసి వెళ్తురు కొద్దిగా.
నువ్వు ఉన్నావా ఇలా లోగా?
బాబాయ్ నువ్వు ఎంత ఇచ్చినావు? 1000 ఇచ్చినవా? 1000 ఇచ్చినవా?
లైక్ కొట్టండి రా, లైక్ కొట్టు, లైక్ కొట్టరా, కొట్టరా బాబాయ్, లైక్ కొట్టు, కొట్టరా, లైక్ కొట్టరా రే.
03 043 043. అయ్యా పెద్ద మనుషులందరూ 1000 1000 రూపాయలు.
అయ్యో అయ్యా.